నియోజకవర్గంలో కూడా నాలుగు సంవత్సరాల పాటు అడుగు పెట్టనివ్వలేదు. ఆయన ఈరోజు అనంతపురం ఒక ఎమ్మెల్యే గురించి మాట్లాడతారు, అతన్ని అడుగు పెట్టనివ్వలేదు అని. మరి నువ్వు చేసింది ఏంటి ఆ రోజు? ఈరోజు అది కోర్టులో ఇష్యూస్ ఉన్నాయి, దాన్ని బట్టి అక్కడ జరుగుతుంది. ఈరోజు నేను ఒకటే కోరుకుంటున్నా, మేము నీకులాగే విధ్వంసం సృష్టించాలి అని అనుకొని ఇక్కడికి రాలే. నీకులా విధ్వంసం సృష్టించిన వాడి ప్రజలు ఏ బుద్ధి చెప్పారో ఈరోజు ప్రజల తాలూకు ఆలోచనకు అనుగుణంగా మేము ముందుకెళ్తున్నాం. మొన్న అంటున్నాడు నేను ప్రెస్ మీట్లో కూర్చొని, సినిమా డైలాగులు కదా, సినిమా డైలాగులు కదా, సినిమా డైలాగులు చెప్తే తప్పేంటి, సినిమా డైలాగులకి సెన్సార్ బోర్డు ఎందుకు చేసుకోలేదు, సినిమా బోర్డు కదా అని అడుగుతున్నాడు. ఈ సందర్భంగా ఒక్క విషయం గుర్తు చేయాలి దయచేసి. కొన్ని కొన్ని సందర్భాల్లో నేను హోమ్ మినిస్టర్ని కాబట్టి ఒక రౌండ్ సర్కిల్ ఉండిద్ది, అది బియాండ్ that నేను మాట్లాడలేకపోతున్నా. విషయం ఏంటంటే ఆ రోజు పట్టాభి గారిని అరెస్టు చేశారు, మన పార్టీ మీద, పార్టీ ఆఫీస్ మీద విధ్వంసం సృష్టించారు. ఎందుకో గుర్తుందా మీకు? పట్టాభి గారు ఏమన్నారో గుర్తుందా ఆ రోజు? ఎస్, కొంచెం గట్టిగా చెప్పండి, ఎవరికి అర్థం కావట్లే. నేను పదం అనకూడదు, మరి అది కూడా సినిమాల్లోంచి వచ్చిన పదమే కదా. మరి ఆ రోజు అదే సినిమాలోంచి వచ్చిన పదం ఒక మాట మాట్లాడితే నీ కార్యకర్తలకి బీపీలు వచ్చి డైరెక్ట్గా వెళ్ళి మా పార్టీ ఆఫీసుల మీద దాడి చేశారు. ఈ రోజు నువ్వు పబ్లిక్లో నీ ఫోటో పెట్టి రపారపా నరుకుతానంటే పోలీసులు కేసులు పెట్టకుండా ఊరుకుంటారా? నీ గవర్నమెంట్ కాదు కదా ఇది. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు రెచ్చగొట్టే ధోరణిలో వాళ్ళు ఉన్నారు, కానీ ఈరోజు మనం సంయమనం పాటించాల్సిన అవసరం ఉంది. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి తమ్ముళ్ళు, మీ అందరికీ చెప్తున్నాను, ఇక్కడ అన్నలు తమ్ముళ్ళు అందరూ ఉన్నారు. ఈరోజు మీరు అందరూ ఏమనుకుంటున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఏమీ చేయట్లేదా, వాడు ఎలా మాట్లాడుతున్నాడు, అలా మాట్లాడుతున్నాడు, అరెస్టులు చేయరా, అది ఇది అని మాట్లాడుతున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారి తాలూకా గోలు అలాంటి ఎందుకు పనికిరాని వాళ్ళ మాటలకి రెచ్చిపోయి మనం అనుకున్న పనిని మనం డీవియేట్ చేసుకొని వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేయటానికి కాదు. ఈరోజు నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఈరోజు ఇక్కడ కూర్చున్నామంటే నువ్వు ఇంట్లో ఉండి ప్రశాంతంగా గుండెల మీద చేసుకుని పడుకోగలగాలి. ఎప్పుడు పడుకుంటావు? నువ్వు చదివించుకున్న నీ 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 బిడ్డకి చదువుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా నువ్వు రెండు రెండు చేతుల సంపాదించేటట్టు నువ్వు ఉంటే గుండెల మీద చేసుకుని పడుకుంటావు.